Welcome to Kanuka T V. Janjhavati project సాధన కోసం డెబ్బై ఐదు గ్రామాల జంఝావతి ప్రాజెక్టు ఆయకట్టు
ఆ, అందుకే రైతుల తాలూకా పేర్లు
ఫారం తయారు చేసి
రైతుల్ని భాగస్వామ్యం చేయడానికి గత ఆరు రోజులుగా జంఝావతి ప్రాజెక్టు సాధన సమితి అధ్యక్షులు చుక్క భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి
ఇలా ఇక్కడ మనకి
మండలం పేరు వస్తుంది.
పల్లి రాజగోపాల్ నాయుడు, కార్యనిర్వహణ కన్వీనర్
ఇక్కడ మన ఊరి పేరు వస్తుంది.
అక్కర్లేదు, అది ఎంత తెలుసునండి.
మరిశర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు, వంగల వంగల దాలినాయుడు, మండల ఫకీర్ నాయుడు,
అంటే ఇక్కడ ఫోన్ నెంబరు
ఫోన్ నెంబరు.
మంత్రపూడి Venkataramana, చుక్కా Chandrarao, Varanasi Srihari, చెల్లారపు వెంకటనాయుడు కలిసి ఈ క్రింది
phone number phone number WhatsApp number దీనికి ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో పెట్టేస్తే అన్ని అప్లోడ్ చేస్తాను అన్ని
మనం
గ్రామాల్లో పర్యటన
ఊళ్ళు.
ఏ కార్యక్రమం చేసినా, ఎవరిని కలిసినా, ఏదైనా మీటింగ్ ప్లాన్ చేసుకున్నా.
చేయడం జరిగింది. మొదటగా పెద్దబండపల్లి, పుట్టూరు, తాళ్లబురిడి,
అదే సార్, అవును.
అందుకే ఇప్పుడు రైతుల తాలూకా
లచ్చిరాజుపేట, దిబ్బగూడ వలస.
అదే సార్, అవును అవును.
అందుకే రైతుల తాలూకా పేర్లు
ఇలా ఒక ఫారం తయారు చేసాను చూడండి.
చదవండి ఒకసారి.
ఇలా ఇక్కడ మనకి పార్వతీపురం మండలం వస్తుంది.
మండలం పేరు వస్తుంది.
ఇక్కడ మన ఊరి పేరు వస్తుంది.
అక్కర్లేదు, అది ఎంత తెలుసునండి.
అంటే ఇక్కడ ఇక్కడ పేరును phone number phone number WhatsApp number దీనికి ఒక గ్రూప్ ఉంది.
ఫోన్ నెంబరు, సంతకం.
ఆ గ్రూప్లో పెట్టేస్తే అన్ని అప్లోడ్ చేస్తాను అన్ని ఊళ్ళు.
మనం ఏ కార్యక్రమం చేసినా, ఎవరిని కలిసినా, ఏదైనా మీటింగ్ ప్లాన్ చేసుకున్నా అందులో.